ఇంతకుముందు ఏదైతే 120 రూపాయలకి అమ్మారో ఆ మద్యాన్ని, క్వాలిటీ మద్యాన్ని అన్ని బ్రాండ్స్ని 99 రూపాయలకి సరఫరా చేయాలని చెప్పేసి నిర్ణయం చేయడం జరిగిందని చెప్పేసి మనవి చేస్తా ఉన్నాను. తర్వాత ఇంకొక ముఖ్యమైన నిర్ణయం ఏంటంటే గీత కులాలకి 10% రిజర్వేషన్స్ ఈ షాప్స్లో కల్పించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించిందని చెప్పేసి మనవి చేస్తా ఉన్నా నేను. 180 ml
క్వార్టర్ సార్, దాని పేరు క్వార్టర్.
తెలీదు,
నాకు తెలియదు సార్.
నాకు తెలియదు, మీరు చెప్పారు కదా, అది క్వార్టర్ అంటారు ఏమంటారు. 180 mlకి 99 రూపాయలకి, గత ప్రభుత్వం 120 రూపాయలకి ఏదైతే సరఫరా చేసిందో అది కూడా క్వాలిటీ లేని మందుని ఏదైతే ఇచ్చిందో ఈసారి ఎస్టాబ్లిష్డ్ బ్రాండ్స్ ద్వారా 99 రూపాయలకి ఈ మద్యాన్ని అందించే కార్యక్రమం చేయబోతున్నాం. అన్ని బ్రాండ్స్లో కూడా ఈ కేటగిరీ మందుని, లిక్కర్ని సప్లై చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి మనం చేస్తాను. మీ అందరికీ తెలిసిందే, మిగతా అన్ని కూడా అప్లికేషన్ ఫీజు 2 లక్షలు, తర్వాత షాప్స్ ఇచ్చే విధానం ఏమో డ్రాయల్స్ ద్వారా, టెన్యూర్ ఇది 2 సంవత్సరాలకి షాప్, 2 years టెన్యూర్తో షాప్స్ ఇవ్వబడతాయి. మరి టైమింగ్స్ను కూడా 10 PM to 10 PM నిర్ణయించడం జరిగింది. 10 AM to 10 PM.
Tender విధానం సార్,
Tender కాదు, lottery system. 2 lakhs
non refundable sir. అయ్యి
non refundable. Yes.
ఇంతకుముందు 25,000 ఉండే సార్ అది.
ఏమండి మీరు ప్రజల దగ్గర నుంచి రక్తం పిండినట్టు పిండుతుంటే మీరేం మాట్లాడేది, కానీ వ్యాపారస్తుల దగ్గర కొంత ఎక్కువ అమౌంట్ తీసుకుంటే బాధపడాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను భావిస్తాను నేను. తర్వాత లైసెన్స్ ఫీజు 4 స్లాబ్స్లో 50 నుంచి 85 లక్షల రూపాయలు. తర్వాత ప్రాఫిట్ ఏమో 20% మార్జిన్ తో పాలసీ నిర్ణయించబడింది. తర్వాత పాపులేషన్ బట్టి, జనాభాను బట్టి ఎన్ని షాపులు అనేది నిర్ణయించడం జరిగిందని చెప్పి మనం చేస్తాము. అదేవిధంగా ప్రీమియర్ షాప్స్ కూడా 12 షాప్స్ని ఈ రాష్ట్రంలో ఏర్పాటు చేయాలని చెప్పేసి నిర్ణయం చేశారు. దానికి 5 years licence period, తర్వాత 1 crore fee, non refundable 15 lakhs fee. తిరుపతిలో ఈ షాప్స్ని ఓపెన్ చేయమని కూడా మనం చేస్తున్నాం.
12 అక్కడ
తిరుపతిలో ఈ షాప్ని ఓపెన్ చేయరు, ఉండదు తిరుపతిలో, మిగతా సిటీస్లో పెడతారు.
తిరుపతి.